నిన్న వరద బాధులకి ఒక ప్రత్యేక ప్యాకేజీని ప్రకటించడం జరిగింది చరిత్రలో కనీ విని ఎరగని ప్యాకేజీ ఇది గతంలో ఎన్నో ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు కూడా ఈ విధమైన సహాయం అయినాడు కూడా అందించిన పరిస్థితి లేదు ఇవాళ ఒక పడిపోయిన ఇంటికే దాదాపు మునిగిన ఇంటికి ఇరవై ఐదు ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తా అని చెప్పి వాళ్ళ ప్రభుత్వం ప్రకటించింది అలాగే వరి ఇతర వాణిజ్య పంటలన్నిటికీ కూడా పెద్ద ఎత్తున పరిహారం ఇవ్వటానికి ఈరోజున ముఖ్యమంత్రి గారు నిర్ణయం చేశారు ఎందుకంటే ఈ వరదల్లో తీవ్రంగా నష్టపోయిన రైతాంగానికి వారి ప్రకటన ఉత్సవనం కలిగించిందని చెప్పి నేను భావిస్తున్నాను ఎందుకంటే నష్టం తీరేది కాదు కానీ ఈ తప్ప వరదలు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారే విజయవాడలో మకాం చేసి ఆయనే స్వయంగా అక్కడ పరిస్థితులను చక్కదిద్దే వరకు అక్కడే ఉండటమే కాకుండా మొత్తం యంత్రాంగాన్ని అంతా కూడా కదిలించి ఈ విపత్తులో బాధితులకు బాసుటగా నిలిచేలా విధంగా చేశారు ఈ ఏదైతే మునిగిన గ్రామాలకి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసినప్పుడు గతంలో భోజనాల దగ్గర చాలా అస్తవ్యస్త పరిస్థితులు ఉండేవి కానీ ఈసారి చక్కటి భోజనం పెట్టారు కావాల్సిన వస్తువు కల్పించారు ఎక్కడ కూడా ఒక ఫిర్యాదు కూడా రాని పరిస్థితి ఏర్పడింది అలాగే వాళ్ళ పంట నష్టం విషయంలో రైతులు ఆందోళన చెందుతున్న పరిస్థితి మనందరూ తెలిసిన విషయం ఈ ప్యాకేజీ ద్వారా వాళ్ళకు న్యాయం చేసినందుకు ముఖ్యమంత్రి గారికి నేను హృదయపూర్వకమైన కృతం తెలియజేస్తాను